న్యూస్ స్వాగతం నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలోని పలు అభివృద్ధి పనులను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్నారాయణ రెడ్డి స్వయంగా పరిశీలించారు అనంతరం మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ఆత్మకూరు పట్టణ వాసులకు ప్రతిరోజు రెండు గంటలు త్రాగునీరు అందించేందుకు ప్రణాళికలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు అలాగే పట్టణంలో సోమశిల రోడ్డు సెంటర్ నుండి ఆత్మకూరు ఆర్టీసీ బస్టాండ్ వరకు డబుల్ లైన్ రోడ్ నిర్మాణంకు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు పట్టణంలో ఉన్న ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను కోరారు సమావేశం అనంతరం ఆత్మకూరు పట్టణంలో బీసీ బాలికల పాఠశాల భవనాలను పరిశీలించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పదేళ్ల పాటు ఆత్మకూరు అభివృద్ధికి నోచుకోలేదని గతంలో తాను చేపట్టిన పలు అభివృద్ధి పనులు అలాగే నిలిచిపోయాయని తాను మంజూరు చేసి నిర్మించిన ఈ మున్సిపాలిటీ భవనంలో తను నేడు సమీక్ష సమావేశంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు ఆత్మపూర్ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తానని తెలిపారు

ఎక్కడ సోర్స్ ఏంటి అని చెప్పి వాళ్ళతో మాట్లాడు సోర్స్ ఏమో ఒడే కానీ ఓహే చేస్తారు కావాలి జీవలేస్తారు కావాలి వంద ఫైవ్ మింటర్ సెలబ్రేట్ చేశారు అని నేను ఎక్స్ట్రా చూశాను వందల మంది ఆత్మకూరు ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చిన ఈ రెండు రోజుల్లో ఒకరోజు మొత్తం రెండు మండలాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేన మూడు పార్టీల కలయికతో ఎన్నికల రివ్యూ చేసుకోవడం జరిగింది ఒకరికొకరం ఒక మంచి ఆలోచనతో పనిచేయాలని నిర్ణయం చేసుకున్నాం ప్రతి దాంట్లో కూడా కూటమి పేరుతోనే పనిచేస్తాము తర్వాత ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక రెండు మాసాలు కూడా కాలేదు ఇంకా శ్రీశైలం జలాశయం నిండిపోయింది నాగార్జున సాగిర్ జలాశయం నిండిపోయి కుడిచింతలకి చింతలకి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది పులి కూడా నిండిపోతే మరొక వారం రోజుల్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటిని ఆపి అది కూడా నిండిపోయిన తర్వాత కిందికి విడుదల చేయాలి నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సమీక్షలో ఇరిగేషన్లో మూడు నదుల అనుసంధానాన్ని మళ్ళీ ఆయన పూర్తి చేశారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే గోదావరి కృష్ణా తెన్న నదుల అనుసంధానం జరగాలి ఈ రాష్ట్రంలో ఇచ్చాపురం దగ్గర నుంచి కుప్పం వరకు ఉన్నటువంటి సాగు భూమికి నీరు అందించాలన్న ఆయన సంకల్పం ఈరోజు మళ్ళీ మొదలుపెట్టారు ఈ మూడు నదుల అనుసంధానం జరిగితే మెట్ట ప్రాంతాలన్నీ కూడా ఇవాళ మగాణి ప్రాంతాలు అవుతాయి